అరే మామ, ఏమైందిరా అంత డల్గా ఉన్నా?
సరైన ఎంప్లాయ్మెంట్ లేక ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉందిరా.
సరే, మాతో పాటు వైజాగ్ వచ్చారా? మేము అక్కడ ఎలాగో జాబ్ చేస్తున్నాం, అక్కడ కొన్ని రోజులు రిలాక్స్ అవుతుంది కానీ.
సరే మామ, వీలు చూసుకుని ఒక టూ డేస్ లో వస్తాను నేను. అరే మామ, నేను వైజాగ్ కాంప్లెక్స్ లో ఉన్నాను రా.
అవునా? నేను కొంచెం బిజీగా ఉన్నాను రా, ఈవినింగ్ కలుస్తాను.
అరే మామ, నేను వైజాగ్ కాంప్లెక్స్ లో ఉన్నాను రా.
ఆ, అవునా? అరే మామ, నేను కొంచెం బిజీగా ఉన్నాను రా, తర్వాత చైనా.
హలో, అవునా? అరే ఎప్పుడొచ్చారా? అరే నా దగ్గర వెహికల్ లేదురా, మన వాళ్ళకి ఫోన్ చేయి.
నేను మార్నింగ్ వచ్చాను రా వైజాగ్, కానీ ఎవడు పట్టించుకోలేదురా.
అవునా, ఉదయం వచ్చావా? సరే అయితే వస్తున్నా నాకు మామ. మామ.
హాయ్ మామ, ఎలా వచ్చారా?
నేను నడుచుకొని వచ్చినా మామ, కానీ నేను నడుచుకుని మాత్రం తీసుకెళ్ళను.
స్వచ్ఛమైన నవ్వుకి శాశ్వత చిరునామా స్నేహం.